నా పేరు అబ్బాడి చంద్రారెడ్డి. ఈ రంగనాయక సాగర్ కాలువ 6 సంవత్సరాల కింద సర్వే అయింది. అప్పటి నుంచి మాకు డబ్బులు రాలేదు. డబ్బులు రాక మేము కాలువ తీయనేలేదు. ఎన్నిసార్లు తిరిగినా ఎప్పుడు పోయినా చెక్కు ఉన్నది కలెక్టర్ దగ్గర ఉన్నది, బడ్జెట్ లేదని చెప్పారు. చాలా తిరిగినాము. తిరిగి తిరిగి ఇక వాళ్ళు వచ్చినప్పుడే మేము ఇస్తామన్నట్టు ఆగినాము. ఇన్ని రోజులు ఎవరు రాలేదు. ఇప్పుడు వచ్చారు మా దగ్గరికి. మాకు డబ్బులు కావాలి, డబ్బులు వస్తేనే కాలువ తీయనిస్తాము. దానికోసం అలా తిరిగి తిరిగి అలసిపోయినాం అంతే.
రంగనాయక సాగర్ నుండి ప్రధాన కాలువ మన జిల్లాల గ్రామాలకు చెరువులకి గతంలో ఏదైతే రంగనాయక సాగర్ నుండి ప్రధాన కాలువ ద్వారా మనకు గొలుసుకట్టైన పెచ్చేరు, కొచ్చేరు, మాటిల నుంచి ఇలాంటి చెరువులు నింపడానికి గతంలో 2021 సంవత్సరంలో మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు రైతులు బాధలు తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుండి 3 సంవత్సరాల నుంచి అనేక సార్లు మేము ప్రతిపక్షంలో పోరాటం చేసినాం. అబ్బడి మల్లారెడ్డి, అలాగే అబ్బడి చంద్రారెడ్డి, అబ్బడి మల్లయ్య ఇద్దరికి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని గతంలో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం. మొరపెట్టుకున్న గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే షాడో ముఖ్యమంత్రి అయిన కేటీఆర్ గారు ఆయనకు సొయ్యలేదు ఇవ్వాలని. ఇలా అధికారంలో వాళ్ళు ఉండి ఈరోజు డబ్బులు ఇవ్వని స్థాయిలో వాళ్ళు ఉన్నారు. స్థానిక సర్పంచ్, అధికార పార్టీ గ్రామ సర్పంచ్ 10 సంవత్సరాలు అతనే కొనసాగాడు. అప్పటికి తెలియదా వీళ్ళకు రైతులకు డబ్బులు రాలేదని? అన్నీ చేయొచ్చు. ఇక్కడ దాకా వాటర్ వచ్చినాయి చూడండి, వాటర్ కనిపిస్తున్నాయి మీకు అందరూ చూడండి. ఇగో ఇంతవరకు వాటర్ ఫుల్ ఉన్నాయి. ఈ వాటర్ను కిందికి తీసుకువెళ్దామంటే వీళ్ళు అబ్జెక్షన్ చేశారు. అబ్జెక్షన్ ఎలా జరిగింది? ఇలా రైతులు డబ్బులు ఇవ్వాలి. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఈ ఇద్దరు రైతులకు ఎందుకు ఆపాల్సి వచ్చింది? ఇది గత ప్రభుత్వ పాలకులు చెప్పాలి సమాధానం. మేము ఒకటి మీలాగా మేము ఫోటోలకు పోజులు ఇవ్వడం కాదు. మేము కూడా మా కాంగ్రెస్ నాయకులు చాలాసార్లు పోరాటాలు చేసిర్రు, చాలాసార్లు ఉద్యమాలు చేసిర్రు. ఉద్యమాల ఫలితంగానే మాకు ప్రజలు అధికారం కట్టబెట్టిర్రు. మేము ప్రజల పక్షాన ఉంటాం, రైతుల పక్షాన ఖచ్చితంగా ఉంటాం. ఎప్పుడు రైతుకు ఇబ్బంది పని ఎప్పుడు మేము చేయలేం. అప్పుడు కొచ్చేరులో ఇల్లు వస్తున్నాయి, కొచ్చేరులో ఇల్లు వస్తే నలుగురు కాంప్లైంట్ చేస్తారు. వాళ్ళ చెరువులో నాటేయద్దు కదా, నాటేసినప్పుడు వాళ్ళకి తెలియదా? ఇప్పుడు నష్టపరిహారం వచ్చింది, చెరువులో మునిగిపోతుందని తెలుసు. ఇలా కావాల్సింది ఏంది? మనకు వేసవి కాలంలో మనకు నీళ్ళు రావాలి. ఆ నీళ్ళు వచ్చినప్పుడే కదా రైతులు బాగుపడేది. అట్లా అబ్జెక్షన్ చేస్తారు, ఇట్లా అబ్జెక్షన్ చేస్తారు. ఖాళీ ఫోటోలకు పోజడం మర్చిపోర్రి. మీరు ప్రభుత్వం పోయి గవర్నమెంట్ మాది రాలేదు అని మతి స్థిమితం కోల్పోయి మీరు అన్ని వ్యవహారాలు వెలేస్తారు. ఓన్లీ ఫోటోలు పోజడం మాత్రం నిన్న గౌరవ సర్పంచ్ గారు నిన్న పోయి కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు చిత్తశుద్ధి ఉంది. మా గ్రామ శాఖ అధ్యక్షుడు కానీ కృష్ణారాయణ కానీ మా అందరం కలిసి వీళ్ళు జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వీళ్ళకు పైసలు రావడం, పైసలు ఇప్పిస్తామని చెప్పినాం, చెక్కులు కూడా ఇప్పిస్తాం త్వరలో అని చెప్పినాం. చెక్కులు రెడీ అవుతున్నాయి. చెక్కులు ఇవ్వగానే మా ప్రభుత్వం చెక్కులు ఇవ్వగానే మేము కాలువ పనులు ప్రారంభిస్తాం. మాది ఎలాంటి పొరపాటు లేదు. మేము వచ్చి 70 రోజులు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి. 70 రోజులలో మీరు చూస్తున్నారు అనేక పథకాలు అమలు చేస్తున్నారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు కూడా విద్యుత్, గృహజ్యోతి, మళ్ళీ సిలిండర్, ఈరోజు ఉచిత బస్సు మన ఎంపీ పొన్నం ప్రభాకర్ గారు అనే ఉచిత బస్సు రవాణా శాఖ మంత్రి గారు ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఓర్వలేకనే మేము మా మీద బురదల్లాలని అనుకుంటే ఈ ప్రజలు ఎవరు నమ్మరు. ఇవన్నీ అసిద్ధ ప్రచారం మానుకోవాలి. ఇప్పటికైనా ప్రతిపక్షంలో మీరు ఉన్నారు కాబట్టి మాకు సలహాలు సూచనలు ఇవ్వండి, కానీ ఏది పడితే అదే మేము ఫోటోలకు పోజులు ఇవ్వడం గతంలో మీకు అలవాటు కదా, ఫోటోలకు పోజులు ఇవ్వడం, కాలువ 10 ఫోటోలు అలాంటి ఫోటోలు మేము పోజులు ఇవ్వడం కాదు. మేము ప్రజలపై శుద్ధి, ప్రజలు మాకు అధికారం ఇచ్చినట్టు ప్రజలకు అందుబాటులో ఉంటాం. రైతులంటే మాకు ప్రేమ ఉంది. మా రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నారు, రైతు రుణమాఫీ కూడా త్వరలో చేయబోతున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. అలాగే ఏదైనా సమస్యలు ఉంటే మాకు సూచనలు ఇవ్వాలి, కానీ ఇలాంటి పోకడలకు పోవద్దని మేము ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లిస్తున్నాం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మేమందరము కాంగ్రెస్ కార్యకర్తలము, మా ఆసర బాలరాజు గారు, కృష్ణారెడ్డి గారు, శోభక్క గారు, ప్లస్ మనోజ్ గారు, కార్యకర్తలు అందరం కలిసి ఈ నీళ్లు రాలేదంటే ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందుకు మహేంద్రన్న దృష్టికి తీసుకుపోయినాను. వాళ్ళ చెక్కులు మేల ఫస్ట్ వీక్లో ఇస్తా అని చెప్పారు. మాట ఇచ్చాము, తీసుకున్నాము ఆల్రెడీ. ఇది కాకుండా కూడా రామచంద్రపల్లి కూడా సాల్వ్ చేశాము. ప్లస్ అది కాకుండా ఇప్పుడు వీళ్ళు కూడా చంద్రారెడ్డి వాళ్ళకు కూడా చెక్కులు మేల ఇస్తా అని చెప్పారు. వీళ్ళు నిన్న పోయి కలెక్టర్ దగ్గర వీళ్ళు 9 సంవత్సరాలు ఉండి ప్రభుత్వము చెక్కులు లేని దద్దమ్మలు ఇవాళ మాట్లాడి మేము చెక్కులు ఇప్పిస్తాము, తిరుగుతాము, కలెక్టర్ దగ్గరకు పోతుంది. ఎంతవరకు కేటీఆర్ ఎమ్మెల్యే మినిస్టర్గా ఉన్నప్పుడు చెక్కులు ఇవ్వాలి వీళ్ళిద్దరికీ ఆపాల్సిన రూల్ ఏముంది? అది పద్ధతి కాదు. మీరు అవోళ్ళు ఫోటోలు ఇచ్చి ఫోటోలు దిగుతారు కాబట్టి దయచేసి ఒకటే చెప్తున్నా మీకు, ఇక నుంచి మీరు మతిస్థిమితం కోల్పోయిరా, లేకపోతే హాస్పిటల్లో మీకు కళ్ళు కనబడతారో. అప్పట్లో కేసీఆర్ కంటి ఆపరేషన్ పెట్టాడు, ఆ ఆపరేషన్ చేసుకుని ఫెయిల్ అయినట్టున్నాయి వీళ్ళకు. అందుకే నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినా కూడా వీళ్ళకి ఎలాంటి అవగాహన లేకుండా నీళ్ళు వస్తలేవు అని చెప్పి మొన్న మీటింగ్ పెట్టడం జరిగింది. నీళ్ళు ఆల్రెడీ వస్తున్నాయి, కాకపోతే ఏంటంటే వీళ్ళ కళ అనేది మతి స్థిమితం కోల్పోయారు కాబట్టి ఏం కనబడతలేదు వాళ్ళు. అందుకొరకే ఒకటే దయచేసి చెప్తున్నాను, కాలువ తీయిస్తున్నాము, ఆల్రెడీ కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఆల్రెడీ ఇయర్ నుంచి వీళ్ళకి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది, చేపించే పని ఉన్నాము. కంపల్సరీ మేము మళ్ళీ మా ముఖ్యమంత్రి వారి గారు రేవంత్ రెడ్డి గారు 2 పథకాలు హామీ చేసిండు. ఇలా రోజు రిలీజ్ చేసి సిలిండర్ కానీ గృహలక్ష్మి కానీ ఇవాళ రిలీజ్ చేస్తున్నాము. మా ముఖ్యమంత్రి దగ్గరకు పోయి మేము ఏదైనా పని చేయగలుగుతామని, మేము కార్యకర్తలమే కానీ అందరం కలిసి మేము కట్టుకలుసుగా పనిచేస్తామని మేము కోరుకోవడం జరుగుతుంది. జై జై కాంగ్రెస్.
ఎప్పుడు
వీడియో ఆన్ చేయి. మాట్లాడతాడు ఇప్పుడు.
నీళ్ళు ఫుల్ ఉన్నాయి
అవగాహన రాదురా.
ఆడ మిస్టేక్ అవుతుంది. ఇంతకుముందు మస్తుగా మాట్లాడు.
అంటే ఇక్కడ నుంచి కరెంట్ ఫుల్ ఉన్నాయి, ఇక్కడ ఆపారు. ఎంత ఇలా మోటార్ కూడా పెట్టుకొచ్చి రైతులు వాడుకోవచ్చు వాటర్.
మస్తుగానే ఉన్నాయి కదా నీళ్ళు మరి.
ఆడుకోవద్దా?
అప్పుడు అక్కడ ఆపారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఈడ మత్తుకుంటే,
అన్ని నీళ్ళు ఉండాలి కూడా.
ఆడ మత్తుకుంటే ఎలా?
ఇంకొకటి చిన్న ఓడితో ఒకటి మర్చిపోయినా, లోపల
దాపన పట్టి పైపులు ఉన్నాయి కింద. అక్కడ ఎర్ర నీళ్ళు వచ్చేటానికి పైపులు.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నీళ్ళు వస్తలేవట, ఇంతకన్నా బ్రహ్మాండమైన వాటర్. ఇప్పుడు మనం మొదటి కాలువ దగ్గరికి వచ్చినాం. వాటర్ ఎంత బ్రహ్మాండమైన వాటర్ ఫ్లో చూడండి మీరు. ఇదిగో సాక్షుల దగ్గర చూస్తున్నాం అందరం, ఎంత ఫ్లో ఉంది అక్కడ నుంచి, ఇంత స్పీడ్ వాటర్ వస్తున్నాయి. కావాలని బురద జరిగింది వీళ్ళు టీఆర్ఎస్ నాయకులు. అలా ప్రభుత్వం ఉన్నప్పుడు సోయలేదు, వాళ్ళకి ఇవ్వడానికి సోయలేదు, చేతగాని ప్రభుత్వం వాళ్ళది. అందుకే ప్రజలు బుద్ధి చెప్పారు. ఇంకా వాళ్ళకి ఇంకా బుద్ధి చెప్పినా సోయి వస్తలేదు. కానీ మేము వాళ్ళలాగా ఫోటోలు దిగి పొదులు ఇవ్వడానికి రాలేదు ఇక్కడికి, రైతుల ప్రక్షాళనలు ఇవ్వడానికి వచ్చినాం. ఇంకొకటి ఏంటంటే మా రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారు, ఎవరైతే స్థానికంగా ఉన్న లీడర్లు అసెంట్ ల్యాండ్లు కానీ, లాభన్ పట్టా భూములు కానీ, ప్లాట్లు కానీ ఎవడెవడైతే కబ్జా చేసిండో వాళ్ళన్నీ ఎంక్వైరీలో జరుగుతున్నాయి. అది త్వరలో తంగపల్లి మండలం ఆల్రెడీ మొదలైనాయి. కొంతమంది నాయకుల మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇంకా కొంతమంది నాయకుల సర్వే జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టేది లేదు. అన్ని ఆధారాలతో నెక్స్ట్ ప్రెస్ మీట్లో మీకు ఆధారాలతో చూపిస్తాం. ఎవరు కబ్జా చేసినా రికవర్ చేసుకొని, ఎవరైతే కబ్జా చేసిర్రో, ఎవరైతే లూటికి పాల్పడరో, అక్రమాల పాల్పడరో వాళ్ళందరూ జైలుకు పంపేదాకా మేము అసలే విడిచిపెట్టమని ఈ సభ ప్రెస్ మీట్ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైతే అవినీతికి పాల్పడిన వ్యక్తి ఖచ్చితంగా ప్రజల మధ్యలో శిక్ష పడతాడు. మేము అసెంట్ ల్యాండ్లు, లావన్ పట్టా భూములు ఎవరెవరు కబ్జా చేసారో అందరూ మా ఆధారాలు ఉన్నాయి. త్వరలోనే మేము ముందుకు పెడతాం. సర్వే జరుగుతుంది. మా రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పిండు. మేము ముందు ముందు ఆ కార్యక్రమం మేము చేపడతాం. ప్రతి ఒక్కరికి పేదవాడిని ఎవరు దోచుకున్నాడో వాడిని నడి రోడ్డు మీద నిలబెట్టేదాకా మేము ఊరుకోమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.